Hello అండి, welcome to my channel Sowji's Green Life. Left side కనిపిస్తున్న చిన్న పాప మా వారు, రైట్ సైడ్ కనిపిస్తున్న బుజ్జి పాప మా బాబు. ఇప్పటికే వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. అవునండి, మా బాబుకి గర్ల్ గెటప్ వేసి ఫోటోషూట్ చేస్తున్నాను. చూశారు కదా ఎంత ముద్దుగా ఉన్నాడో. నిజంగా నాకు కూతురు పుట్టుంటే ఇలాగే ఉండేదేమో అనిపిస్తుంది. మంచి కాస్ట్లీ ఫ్రాక్ తీసుకొని మంచిగా ఫొటోస్ తీద్దాం అనుకున్నాను. కానీ బాబు కదా, ఆ ఫ్రాక్ మళ్ళీ యూజ్ అవ్వదేమోనని మీషోలో ఈ ఫ్రాక్ తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్లో బిలో టూ హండ్రెడ్లోనే ఈ ఫ్రాక్ వచ్చేసిందండి. కానీ ఫ్రాక్ అయితే బాబుకి సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపిస్తున్నాడు మా బుడ్డయ్య? కాదు కాదు, మా బుడ్డమ్మ. నచ్చాడా? నచ్చితే కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. మా బుడ్డమ్మ వేసుకున్న ఈ ఫ్రాక్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని మీషోలో సెర్చ్ చేసినా మీకు ఫ్రాక్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. కొంచెం డిఫరెన్స్ చూపిద్దాము అని ఫస్ట్ ఏమో పిలక వేసి చిన్న చిన్న రోసెస్ పెట్టి ఫొటోస్ తీశాను. సెకండ్కి ఏంటంటే పిలక తీసేసి చిన్న పప్పి పెట్టి టెడ్డీ బేరు టాయ్స్ వేసి ఫొటోస్ తీశాను. మీకు ఏ ఫొటోస్ బాగా నచ్చాయి? పిలకతోనా వితౌట్ పిలకతోనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదండి మా బుడ్డమ్మ ఫోటోషూట్. మా బుడ్డమ్మ ఫొటోస్ మీకు నచ్చాయా? అయితే కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్కి, baby monthly photoshoot ఐడియాస్కి, baby care, baby care tips, baby food related, baby toys, baby యాక్టివిటీకి సంబంధించి ఇంకా వీడియోస్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.